నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ శుక్రవారాలు పూజ చేయటం వల్ల స్త్రీ శాపం తొలగిపోయే అవకాశం ఉంటుందని చెప్పి విన్నాను.
అవునండి, అవును అవును,
ఇది నిజమే అంటారా? అసలు స్త్రీ శాపం ఎందుకు వస్తుంది ప్రధానంగా?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ దోషమైనా కానీ పూర్వజన్మల్లో చేసుకున్న కర్మే ఈ యొక్క జన్మలోకి వస్తుంది.
ఓకే.
అంటే ఒక స్త్రీని ఇబ్బంది పెట్టాము పనిగట్టుకొని, ఏదో చిన్న చిన్న భార్యాభర్తల మధ్యని చిన్న చిన్న అలకలు గొడవలు, అది స్త్రీ శాపం కిందకి రాదు. వాళ్ళిద్దరేవో చిన్న చిన్నవి అనుకున్నారు, మళ్ళీ కలిసిపోతారు, అలుగుతారు. That is not stree shapam.
Okay.
పర్టికులర్గా స్త్రీ ఇబ్బంది పెట్టినా అది పురుషుడికే వర్తించదు. ఒక స్త్రీ ఇంకో స్త్రీని ఇబ్బంది పెట్టినా స్త్రీ శాపం కిందకే వస్తుంది. అది ఓన్లీ పురుషుడికే కాదు, స్త్రీలకు కూడా వస్తుంది.
ఓకే. ఆహాహా.
అందుకే అది అత్తగారి రూపంలోనో, కోడల రూపంలోనో, ఆడుపడుచు రూపంలోనో, ఒక్కోసారి సిబ్లింగ్స్ రూపంలో కూడా వస్తుంది మీకు. అంటే ఏమిటి, వాళ్ళ దగ్గరే వీళ్ళు వాళ్ళు కలిసే పుడతారు, లేకపోతే కలిసే ఉంటారు, విడిపోలేరు, కానీ గొడవలు జరుగుతూ ఉంటాయి.
అవునవును.
అసలు అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది శుక్రుడు పాడైతే వస్తుంది.
శుక్రుడు పాడైతే.
శుక్రుడు 6వ స్థానంలో ఉన్న, 11వ స్థానంలో ఉన్న, అష్టమంలో ఉన్న, లేదా శుక్రుడు పాడైన, శుక్రుడు పాపగ్రహాలతో పాడైన శ్రీశాపం ఉందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఒక్కోసారి నవాంశలో బాగా పాడైతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఉంటుంది. అది పాడవడం ఏ స్థానంలో ఉంది పాడైందో చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఎలా వస్తుందంటే బాస్ రూపంలో వస్తుంది. అది ఏదో లేడీ బాస్ వస్తారు ఆ కంపెనీకి, ఆవిడ అసలు ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అందరిని వదిలేసి ఇతన్ని పట్టుకుంటుంది, లేకపోతే ఈమెనే పట్టుకుంటుంది.
ఆహాహా.
మనకు అర్థం కాదు ఏమిటి
అందరితో బాగుంటారు, నా వరకు వచ్చేసరికి.
అందరితో నాతో ఎందుకు ఇట్లా అవుతుంది అంటే అది కర్మ అన్నమాట.
అవునవును. ఓకే. ఓకే.
వాళ్ళనే టార్గెట్ చేస్తారు, మిగతా వాళ్ళందరితో బాగానే ఉంటారు. మళ్ళీ కొన్ని వాళ్ళు ఏమైనా అందరితో అలా ఉన్నారంటే అలా కూడా ఉండదు.
ఉండరు. అవును.
Because of వాళ్ళకి వీళ్ళకి సమ్ వీళ్ళ జాతకంలో బాస్ రూపంలో స్త్రీ శాపం వచ్చేది ఉంటుంది. కొన్నిసార్లు ఆడపడుచు భార్య, పర్టికులర్గా ధనుర్లగ్నం వాళ్ళకైతే భార్య రూపంలోనే ఆ ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే. ఆహా.
అది
చాలా మందికి అత్త కోడళ్ళకి అది కూడా స్త్రీ శాపం.
యా యా అత్త కోడళ్ళు కూడా స్త్రీ శాపమే, అది కూడా స్త్రీ శాపం.
ఓకే.
అయితే దీనికి ఏంటంటే శ్రావణ శుక్రవారాలు, ఎందుకంటే శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు లక్ష్మీదేవిగా చెప్తూ ఉంటారు.
ఓకే.
శ్రావణ శుక్రవారాలు ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా ఈ దోషం చాలా మటుకు తగ్గుతుంది.
ఓకే.
అయితే ఇది చేసేటప్పుడు లక్ష్మీ గణపతి పూజ చేసి నారాయణ్ణి, సహజంగా శుక్రవారాలు మనం చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా అమ్మవారి నామాలతో స్టార్ట్ చేస్తారు. అలా కాకుండా ముందు నారాయణ్ణి, విష్ణువుని ప్రార్థించి తర్వాత లక్ష్మీదేవిని ప్రార్థించాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే విష్ణువు ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడ ఉంటుంది.
కాబట్టి ఆ రకంగా. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఈ శుక్ర సంబంధించిన దోషం ఏర్పడింది కాబట్టి, స్త్రీ శాపం ఏర్పడింది కాబట్టి బొబ్బర్లు ఒకటి, ఉలవలు ఒకటి దానంగా ఇవ్వాలి. బొబ్బర్లు ఉలవలు మంగళ శుక్రవారాలు ఇవ్వాలి.
ఉలవలు. ఓకే.
ఇచ్చినట్లయితే క్లియర్ అవుతుంది. అయితే కొంతమంది జన్మజాతకాల్లో ఉంటుంది కానీ పనిచేయదు ఒక్కోసారి. ఎందుకు పనిచేయదు అంటే అది శుభగ్రహాల మధ్యన ఉంటుంది ఒక్కోసారి, అది శుభ ఫలితాలు ఇస్తుంటుంది.
ఆహాహా.
అప్పుడు ఎక్కువ ఇబ్బంది ఫలితాలు రావు. ఏదో కొంతకాలం ఏదో 1 year బాధపడ్డాను, 6 months బాధపడ్డాను, లేకపోతే ఈ వీక్ ఎందుకో నాకు ఆడవాళ్ళతో గొడవ వచ్చింది, ఇట్లాంటివి జరుగుతాయి. కానీ కంప్లీట్ లైఫ్ లాంగ్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి ఎప్పుడో 100 120 yearsకి వస్తుంది ఆ దశ. అప్పుడు ఇదంతా అయిపోతుంది, ఏజ్ అంతా ఎప్పుడో అయిపోతుంది, ఆ దశ ఎక్కడో ఉంది కాబట్టి ఫలితం అనేది రాదు. యుక్త వయసులో ఉన్నప్పుడే ఎక్కువ ఫలితం వస్తుంది స్త్రీ శాపం అనేది. చిన్నప్పుడు ఉందనుకోండి ఉదాహరణకి, అంటే శుక్రుడు పాడయ్యాడు, వాళ్ళకి సర్వసాధారణంగా ఏమవుతుందంటే చిన్నప్పుడు ఏదైనా మనకి లేడీస్కి వచ్చే ఈ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే కొంతమందికి థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
సహజంగా థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ నా రీసెర్చ్లో తేలింది ఏంటంటే రెండవ స్థానంలో ఉండేటువంటి శుక్రుడు లేదా మూడవ స్థానంలో ఉండే శుక్రుడు పాడైతే ఎక్కువగా వస్తుంది థైరాయిడ్ గ్రంథులకు సంబంధించిన విషయంలో. అలాగే బాగా అంటే మైండ్లో బాగా ధనం సంపాదించాలనుంది కానీ సంపాదించలేకపోతున్నారు, ఫెయిల్యూర్ అవుతున్నాయి అన్నీ.
అవును. అవును.
ఏదో ఒక ఇది నేర్చుకున్నారు, ఏ ఆర్ట్స్ నేర్చుకున్నారు, అందులో రాణించలేదు, వివాహం అయిపోయింది. ఇంకోటి ఏదో బిజినెస్ పెడదామంటే భర్త ఒప్పుకోలేదు, లేకపోతే వీళ్ళు ఏదైనా చేద్దామనుకుంటే ఏదో ఒక కారణం చేత వీళ్ళకి ఆగిపోతుంది.
చాలా చూస్తుంటాం అలా.
అప్పుడు థైరాయిడ్ అనేది వస్తుంది వాళ్ళకి. అంటే ఇది సెకండ్ హౌస్ థైరాయిడ్ దీనికి సంబంధించింది, ధనం కూడా సెకండ్ హౌస్ రిలేటెడ్.
ఓకే. ఓకే. ఓకే.
అందుకని మన మైండ్లో ఏదైతే రన్ అవుతూ అది నేను చేయలేకపోతున్నాం అనుకుని ఉంటామో అది ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. సుఖవ్యాధులు వస్తాయి ఎక్కువగా శుక్రుడు పాడైతే.
ఓహ్! ఓకే. ఓకే.
సుఖవ్యాధులు, ఈ జెనెటికల్గా వచ్చేవి కొన్ని కొన్ని, అండ్ కంటి చూపుకి సంబంధించినవి ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ కూడా ఏమీ లేదు, శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ మీరు కనుక అమ్మవారి నామాన్ని మీరు ఎంత చేస్తూ ఉంటే ఈ శుక్ర సంబంధించిన దోషాలు తొలగుతాయి. అయితే స్త్రీశాపం ఉన్న వాళ్ళకి గొడవలు జరుగుతుంటాయి కదా, వీళ్ళు తెలియక ఏం చేస్తారంటే ఇంకా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. మీకు శుక్రుడు నేను చెప్పిన స్థానాల్లో ఉన్నాడు అన్నప్పుడు గొడవ పెట్టుకోకుండా వీలైనంత మటుకు కాంప్రమైజ్డ్గా అక్కడి నుంచి వచ్చేయడం బెస్ట్.
ఓకే.
ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అవునవును. వాదిస్తా ఉంటారు అడ్డంగా.
ఇప్పుడు ఏం లేదమ్మా, ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక లోన్ తీసుకున్నారు, మీరు మనీ కట్టేస్తే లోన్ తీరిపోతుంది.
తీరిపోతది.
మీరు ఆపుతూ ఉన్నారు, వాటి పెనాల్టీ మీద పెనాల్టీ, వడ్డీ మీద వడ్డీ పడుతుందిగా, పెరిగిపోతుందిగా.
పెరిగిపోతుంది. అవును.
ఇక్కడ చేసే మిస్టేక్ కూడా అదే. వీళ్ళు ఏం చేస్తారు, వాదిస్తారు, గొడవలు పెట్టుకుంటారు. సరే నా జాతకంలో పోయిన జన్మలో ఉన్న కర్మ అని అనుకొని చిన్నదాంతో పోయేదాన్ని పెద్దది చేసుకోకుండా ఉండగలిగితే, చిన్నదాంతో చిన్నగా సర్దుకొని అర్థం చేసుకొని అక్కడ సిచ్యువేషన్ కూల్ చేసే ప్రయత్నం చేస్తేనేమో దోషం ఎక్కువ వెళ్ళదు.
క్లియర్ చేసుకుంటే అయిపోతది. ఓకే. ఓకే.
కూల్ చేసే ప్రయత్నం కాకుండా ఇంకా గొడవ పెట్టుకున్నారు అనుకోండి, ఈ జన్మలో ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదని నెక్స్ట్ జన్మలోకి తీసుకెళ్తుంది మళ్ళీ అది.
అవును. ఓహ్!
సెకండ్ మళ్ళీ ఇంకొక లైఫ్లో కూడా మళ్ళీ వీళ్ళు అక్కడే పడతారు, అక్కడే గొడవలు పెట్టుకుని ఉంటారు, మళ్ళీ ఇంకో లైఫ్లోకి వెళ్తారు.
అందుకని ఇది అనుభవిస్తే అయిపోద్ది అంటారు కొంతమంది. అందుకే ఇది అనుభవించేస్తాను నాకు ఎందుకులే అంటారు. ఒకటి అనుభవించే ధైర్యమైనా ఉండాలి, లేకపోతే పరిహారం చేసుకునైనా బయటపడాలి. అంతేగాని ఇది ఎట్లా అది ఎట్లా అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి లేదు. నువ్వు ఒక బస్సు ఎక్కావు పలానా ఊరు వెళ్తుందని, బస్సు ఎక్కి నువ్వు ఈ బస్సు అక్కడికి ఎందుకు వెళ్తుంది ఇంకో దగ్గరికి వెళ్ళాలంటే కుదరదు. ఫ్లైట్ ఎక్కి యుఎస్ వెళ్ళే ఫ్లైట్ ఎక్కాము, యుఎస్ఏ వెళ్తుంది అది. నువ్వు ఫ్లైట్ ఎక్కిన తర్వాత డ్రైవర్తోనే అక్కడ ఉండే వాళ్ళతో నువ్వు ఇది ఇట్లా యుఎస్ పోతుంది, నేను ఇంకో దగ్గర పోవాలంటే పోతుంది, చైనా పోమంటే పోతుంది.
పోదు. అంతే.
నువ్వు ఆ ఫ్లైట్ ఎక్కావు అంతే, నీ కర్మలో ఆ ఫ్లైట్ ఎక్కి అక్కడ వెళ్ళాలని ఉంది. నువ్వు ఆ ఫ్లైట్ జర్నీని ఎంజాయ్ చేయాలి గొడవ పెట్టుకోవడం వల్ల నీ డెస్టినీ మారదు అంట నేను.
అంతే. ఓకే. అయితే అమ్మవారిని ఆరాధించాలి, ముందుగా స్వామివారిని ఆరాధించాలి.
అంతే, ఆరాధించాలి.
ఎటువంటి మంత్రం?
అమ్మవారి మంత్రాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకోవడము.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రావణ శుక్రవారాలు చేయడం వల్ల, లక్ష్మీ అష్టోత్తరాలు చదవడం వల్ల దారిద్ర నాశనము అంటారు. దరిద్రం నశిస్తుంది, ధనయోగం పడుతుంది.
ఓకే.
లక్ష్మీ కటాక్షము అంటే ఎంతసేపు మనం డబ్బులే అనుకుంటాం, డబ్బులని కాదు, గుర్తింపు వస్తుంది. మనకి అనవసరంగా వచ్చే ఇబ్బందులు కూడా తొలగుతాయి. కొంతమందికి ఇదే సందేహం వస్తుంది, ఏంటంటే నేను చేస్తున్నాను, మా పక్కింటి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు మాత్రం బాగా కలిసి వచ్చింది, నాకేంటో ఇక్కడ అయిపోయాను అనుకుంటారు.
ఓకే.
కానీ ఇక్కడ మనం తెలియాల్సిన విషయం ఏంటంటే, మీరు ఆ పూజ చేయడం వల్ల మీకు ఏదో రావాల్సిన ఆపద అమ్మవారు అక్కడ ఆపుతుంది.
ఓకే. ఓకే.
మీకు ఏదో పెద్ద ఇబ్బంది ఉందనుకోండి, అది ఆపేసింది అనుకోండి, ఈ కర్మ ఈ పుణ్యం ఇక్కడికి అయిపోయింది, వీళ్ళకి ఏ ఆపదలు లేవు, ఆ కర్మ ఎదగడానికి పనికొచ్చింది.
అయిపోయింది. ఓహ్!
సో ఎప్పుడైనా ఏదైనా నోము, పూజ, పునస్కారాలు ఏదైనా చేసేటప్పుడు మనకి పెద్ద పెద్ద రిజల్ట్స్ కనిపించట్లేదు అంటే పెద్ద పెద్ద ఇబ్బందులు పడవలసింది ఆగిందని మనం అర్థం చేసుకోవాలి. అట్లా
ఓకే. అంతే. ఇంతలో పోయేది ఇంతలో పోయిందని చెప్పి పెద్దవాళ్ళు అంటారు కదా!
పోయిందని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి.
అలా అనుకోని మనం సంతోషపడాల్సిందే.
అంతే అంతే అంతే.
అయితే చాలా మంది ఇప్పుడు ఈ పూజలు ఇవన్నీ అనేసరికి ముఖ్యంగా ఈ దోషాలు ఉన్న వాళ్ళు చాలా పెద్ద పెద్ద పూజలు, పరిహారాలు అని చెప్పి పురోహితుల సమక్షంలో చేస్తుంటారు.
అవునమ్మా.
అలా చేస్తే తొలగిపోతాయి అని అంటారు. మరి ఇంత చిన్నగా మేము కూర్చొని మంత్రం చదవటం వల్ల, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవడం వల్లనే తొలగిపోతాయా అని అంటుంటారు కదా!
అంటే అలా కాదమ్మా, ఎక్కడా కూడా పరమాత్మ మీరు పెద్ద పూజలు చేస్తానే నేను అనుగ్రహిస్తాను, చిన్న చిన్న పూజలు మీకు మీరు చేస్తే అనుగ్రహించని ఎక్కడా చెప్పలేదు.
చెప్పలేదు.
చెప్పనప్పుడు మనం ఎందుకు అట్లా అనుకుంటున్నాం? ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. భక్తి ప్రధానం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు, నన్ను నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు, ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు, జ్ఞానులు.
ఓకే. ఓకే.
వారి వారి విధముగా వాళ్ళని నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు. ఈ పెద్ద పూజ చేసే యోగం ఉంది. ఇంకోటి ఏంటి, మనం చేస్తున్నాము, మనం చిన్న పూజ చేస్తున్నాం, పెద్ద పూజ చేస్తున్నాం అనుకుంటున్నాం కాదు, ఆయన అనుగ్రహించడం వల్ల మనం చేయగలుగుతున్నాం.
ఓకే.
కొంతమంది భక్తులుగా ఉన్నారు, కొంతమంది నాస్తికులుగా ఉన్నారు అనుకుంటాం.
అవునవును.
కాదు, నాస్తికులుగా ఉన్నారంటే వాళ్ళకి ఇంకా భగవంతుని చేరుకునేటువంటిది రాలేదు. అయితే నాస్తికులుగా ఉన్న వాళ్ళంత మాత్రం చేత వాళ్ళని తప్పు అని కాదు, వాళ్ళు ఇంకో రూపంలో సేవ చేస్తున్నారేమో.
అవకాశం రాలే. ఓకే.
ఒక వ్యక్తికి ఫుడ్ పెడుతున్నారు. ఇప్పుడు వేరే రకరకాల ప్రాణులు అన్నీ భగవత్ స్వరూపమే కదా.
అవునవును. అవును.
ఒక జీవికి ఫుడ్ పెట్టినా, లేకపోతే ఒక వ్యక్తికి అన్నం లేదంటే అన్నం పెట్టినా, చదువు లేదంటే పుస్తకం ఇచ్చినా, అది కూడా భగవత్ సేవలో ఒకటే.
అంతే.
కాకపోతే మరి పూజ ఎందుకు చేస్తున్నాము అంటే భగవంతుడిని గుర్తిస్తూ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం ఇక్కడ.
ఇక్కడ కృతజ్ఞత తెలుపుకోవడము, నీకు కావాల్సిన కామ్యం నెరవేర్చుకోవడం.
అంతే.
ఇక్కడ నువ్వు ఒక మానవత్వాన్ని చూపిస్తున్నావు. మానవత్వం చూపించడం కూడా పూజతో సమానం.
ఓకే, ఏ రకంగా చేసినా ఫలితం ఉంటుంది.
ఏ రకంగా చేసినా అంటే మీరు ఎక్కడా కూడా ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసే సేవ ప్రతిదీ కూడా భగవత్ సేవే. ప్రతిఫలాన్ని ఆశిస్తే అది బిజినెస్ అవుతుంది.
అవును, తప్పదు.
కాకపోతే కొన్నిసార్లు తప్పదు, ఇప్పుడు మన వల్ల అవ్వదు, భగవంతునే కోరుకోవాలి.
అవును.
అప్పుడు స్వామి నా వల్ల అవ్వట్లేదు, నీ అనుగ్రహం కావాలని కోరుకుంటాం, దానివల్ల రిజల్ట్ వస్తుంది.
ఓకే, చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.